అనంతానంత ఆశీస్సుల కోసం వచ్చిన నేను నీకు లొంగిపోయాననుకోకు. నేను కొట్టిన ఈ మొదటి దెబ్బకే నీ గ్యారంటీగా తలనొప్పి వచ్చుంటది. వెంటనే అమృతాంజనంతో మర్దనా చేయించుకో. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అమ్మా అమ్మా, ఆడు అతి వినయం చూపించినప్పుడే అనుకున్నాను స్వామి, ఇందులో ఏదో పితలాటకం ఉందని.
సూర్యరావు, నేను వాడిని నమ్మినట్టు నటించాను అంతే. అందుకే వాడి మెడలోని తాయెత్తులో సీక్రెట్ మైక్ పెట్టాను. ఇక మీదట వాడు ప్రవల్లిక మన కోసం వేసే ఎత్తులన్నీ చాలా సులభంగా మనకు తెలిసిపోతాయి. అహం బ్రహ్మస్మి.
చూడు బాబు, మా సునాదమాలతో నువ్వు ఆ రోజు I love you అనిపిస్తానని ఛాలెంజ్ చేస్తుండగా చూశాను.
ఐసి.
కానీ మా మాలకి మగాళ్ళంటేనే అసహ్యం, కంపరం, చికాకు. మా అమ్మ తను పోయేలోగా మాల పెళ్లి చూడగలనో లేదో అని రోజు ఇంగ్లీష్లో బాధపడుతూనే ఉంది. కాబట్టి మీకు మా మాలకి ప్రేమాయణం కుదిరిస్తే ఇటు మీ ఛాలెంజీ నెరవేరుతుంది, అటు మా మదరు కొడుకుల కోరిక తీరుతుందని నా అభిప్రాయం.
బాబా బాబు, ఆ పుణ్యకార్యం ఏదో మీరే చేద్దరు. ఆ పురుష ద్వేషిని పురుష ప్రేమినిగా మార్చే బాధ్యత మీరే తీసుకోవాలి.
చూస్తూ ఉండండి, ఈ తాయెత్తుతో వేస్తానో ఎత్తు, దాంతో మా సునాదమాల అవుతుంది విహారి సొత్తు.
తీసుకున్నారా? తీసుకోండి, తినండి, బాగా తినండి, బాగా పనిచేయండి.
ఏమిటి బామ్మ నీకు? నాకేం వద్దు.
వద్దకు పోవటం ఏమిటి మ్యాడ్ గర్లు? ఎంతకాలం ఇలా మొగుడొద్దు మొగాడొద్దు అని కూర్చుంటావు? మేము ఇవాళ ఉంటాం, రేపు బకెట్ కిక్ చేస్తాం. అప్పుడు నీ ఫేట్ ఏమిటి?
బామ్మ, ఈ తాయెత్తు నీ మెళ్ళో ఉంటే నువ్వు భయపడ్డం కాదు, నిన్ను చూసి ఎంత పెద్ద మగాడైనా భయపడి పారిపోతాడు కదండి.
చూడమ్మా మాల, నేను మొగాడినేగా, ఓసారి నాకేసి చూడు. అమ్మో, ఆ చూపుల్లో చాలా పవర్ ఉంది, నాకు భయం వేస్తుంది. మాలని పట్టుకొని పారిపోతాను.
చూసావా ఎలా పనిచేస్తుందో?
అయ్యో బాబోయ్,
బాగా నటించారా. చెరో పది తీసుకుని పండి.
నమస్కారం.
Ready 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 అమ్మా, బయలుదేరు బయలుదేరు.
ఎక్కడికి బాబాయ్?
అమ్మా మాల, మేము సెకండ్ షో సినిమా కడుతున్నాం, ఇల్లు జాగ్రత్త.
ఏ సినిమాకి?
శృంగార యాత్రలనే మలయాళ ఫిలిం. అలాంటి ఫిలిమ్స్ నీకు ఇష్టం ఉండవు కదా, అందుకని నిన్ను ఇన్వైట్ చేయలేదమ్మా.
అలాంటి సినిమాలకి పిల్లలు ఎందుకు బామ్మా?
ఆ పక్క హాల్లోనే పసి పిల్లల శృంగార యాత్రలు అనే సినిమా ఆడుతుంది, పిల్లలు దాన్ని కడతారు.
అయ్యో టైం అయిపోయింది, లేట్ అయితే శృంగారం అంతా అయిపోయి యాత్రలు మిగులుతాయి.
Correct.
పదండి.
Oh my God, time అయిపోతుంది, పదండి పదండి.
Come on my boy.
అమ్మా ఇల్లు జాగ్రత్త.
విహారీ, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను.
పోలీసులు ఫోన్ చేస్తానంటుందిరా.
అమ్మో పోలీసులే.
Hello hello.
ఈ జంట గురు నిజంగానే కొట్టేస్తున్నావు?
కొంచెం అడ్జస్ట్ చేసుకో. మాలా మాలా వచ్చేస్తుందిరా, అడ్జస్ట్ చేసుకుని ఫైట్ చేయి. అటువైపు తోరా.
నో నో, నన్ను రక్షించడానికి వచ్చి ఆయన చచ్చిపోవడానికి వీల్లేదు.
మాలా
కావాలంటే నన్ను చంపు.
మాలా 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 మాలా, నన్ను రక్షించడం కోసం నువ్వు
విహారీ గారు, నేను ఎంతోసేపు బ్రతకను. చివరి శ్వాస వదిలేలోపు చాలా కాలంగా మీతో చెప్పాలనుకుని వీడియంతో చెప్పలేకపోయిన మాట చెప్పనివ్వండి.
చెప్పు, త్వరగా చెప్పు.
నేను
నేను మిమ్మల్ని ప్రేమించాను విహారీ గారు. I love you.
ఏది ఇంకోసారాను?
I love you.
స్వాముల వారిని నేను అవమానిస్తున్నావా? నీ మీద నీ డిపార్ట్మెంట్ మీద కోటి రూపాయలకు డ్యామేజ్ సూట్ వేయవలసి వస్తుంది. జాగ్రత్త. Under I P C section.
Mister Parameswaram, నా దగ్గర సర్చ్ వారెంట్ ఉంది. స్వామి, నా అన్వేషణ నీ ఆసనం నుంచి ప్రారంభిస్తాను. Will you please?
అనంతానంత స్వాముల వారు కూర్చునే ఆసనం మీద అనుమానమా? కళ్ళు పోతాయి.
Thank you. Come on, search. Search here. చూసారా మీ స్వామి వారి విశ్వరూపం? ఈ వ్యక్తి అసలు రంగు. పైకి కనిపించేది ఆశ్రమం, లోపల జరిగేది ఆయుధాల విక్రయం. మిమ్మల్ని అజ్ఞానంలో ఉంచి మీ మూర్ఖత్వాన్ని, మీ దేవభక్తిని పెట్టుబడిగా వాడి ఈ దేశాన్ని దోచేస్తున్నాడు ఈ కపట సన్యాసి. దీనికి నీ సంజాయిషి ఏమిటి?
స్వామి, స్వామి, నా అపరాధం మన్నించండి స్వామి. స్వామి, నన్ను క్షమించండి స్వామి,
లేనాయనా, ఎవరు నువ్వు?
నన్ను క్షమించండి స్వామి. దాన్ని తమ ఆసనం కింద నేనే పెట్టాను.
ఏమిటి నాయనా నువ్వనేది?
కొందరు వ్యక్తులు నా భార్య బిడ్డలను చంపుతామని బెదిరించి దాన్ని అక్కడ పెట్టమన్నారు స్వామి.
నిన్ను ఈ ఘోరం చేయమని చెప్పింది ఎవరు?
ఆవిడే స్వామి. ఎంత ఘోరం, ఎంత ఘోరం!
దేవుణ్ణి పట్టుకుని దొంగంటావా?
దైవ స్వరూపులైన స్వాముల వారిని అవమానిస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? దీనికి తగిన బుద్ధి చెప్పండి.
శాంతి శాంతి శాంతి. రక్తపాతం నా కళ్ళతో చూడలేను. ఇక మీరు వెళ్ళండి. ప్రజల జ్ఞానమే నాకు ఆయుధం, నా నీడే నీకు ఆశ్రయం. థింక్ ఆఫ్ it బాలిక.
మమ్మల్ని గెలిపించడం కోసం నువ్వు బలైపోయావా?
సార్.
సారా? ఎవరిని? నన్న?
అవును, నువ్వు చేసిన ఘాతుకానికి నిన్ను ఒరే అని పిలవాలి. కానీ నీ వయసుకి మర్యాద ఇవ్వాలి కదా.
శాబాష్, ఇది ఏ నాటకంలో డైలాగ్?
నువ్వు ప్రస్తుతం నటిస్తున్న జీవితం అనే నాటకంలో క్లైమాక్స్ డైలాగ్. కంగ్రాచులేషన్స్. అందులో నువ్వు వేసిన తండ్రి వేషం అద్భుతం, అమోఘం.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీకు జన్మనిచ్చిన కన్న తండ్రితో.
ప్రపంచంలో తండ్రులందరూ సిగ్గుపడవలసిన మాట ఇది. ఐదేళ్ల వయసులోనే నన్ను నా తల్లిని వదిలేసి వెళ్ళిపోయావు. ఇరవై ఏళ్లగా నా ప్రాణంలో ప్రాణంగా, నా జీవితంలో భాగంగా బ్రతికిన పద్మాకర్ని పొట్టన పెట్టుకున్నావు. నిర్దోషులను కాపాడవలసిన క్రిమినల్ లాయర్వి నువ్వే క్రిమినల్ గా మారావు.
విహారీ!
మిస్టర్ పరమేశ్వరం, ఎందుకు ఎందుకు చేశావు ఇంత దారుణం?
ఈ ప్రపంచంలో మేధావులు పిచ్చివాళ్ళైనా రాజకీయ నాయకులు తన్నుకు చచ్చినా అది ఎందుకోసమో తెలుసా? డబ్బు కోసం, హోదా కోసం. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నది డబ్బు, డబ్బు, డబ్బు.
Can I ask you three questions? మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడగొచ్చా?
ఎస్.
ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో తెలియకపోయినా మళ్ళీ తన జీవితంలోకి అమ్మ నిన్ను ఎందుకు ఆహ్వానించింది?
భర్తను కాబట్టి,
రెండో ప్రశ్న, ఇన్నాళ్ళు నేను బాధ్యత లేకుండా తిరుగుతున్నా అమ్మ నన్ను ప్రేమతోనే మందలిస్తుంది, ఎందుకని?
కొడుకు కాబట్టి.
లాస్ట్ క్వశ్చన్, స్వామీజీ నీకేమవుతాడు?
ఆయన నాకు గాడ్ ఫాదర్. నేను బికారీగా ఉన్న రోజుల్లో నా తెలివితేటలు గుర్తించి నన్ను చేరదీసి నాకు డబ్బు, ఇల్లు, హోదా సర్వం చేకూర్చారు. నన్ను సొంత తమ్ముళ్ళగా చూసుకున్నారు.
కానీ నీలాంటి తమ్ముడే అక్కడ పోలీసులకు దొరకగానే, తన రహస్యాలు ఎక్కడ బయట పెడతాడో అన్న అనుమానం రాగానే, అవసరం తీరగానే వాణ్ణి ఎలా చంపాలో అని ఆలోచిస్తున్నాడు. History repeats. ఈరోజు వాడు, రేపు నువ్వు.
విహారీ!
అవును, అదే మన ఇంటికి ఆ స్వామి ఇంటికి ఉన్న తేడా. ఇక్కడ మన ఇంటికి పునాది ప్రేమ, అక్కడ ఆ స్వామి ఇంటికి పునాది డబ్బు. ఇది పొదరిల్లు, అది లక్క ఇల్లు. ఏదో ఒక రోజున అది కాలిపోక తప్పదు. అందులో ఆ స్వామి మాడి మసికాక తప్పదు.
బాలక, సాధూనాం దూషణం పాపం, దర్శనం పుణ్యం. నువ్వు లెక్క ఇల్లు అనుకుంటున్నా నా భవంతి మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా కూలిపోదు.
వామనుణ్ణి చూసి బలిచక్రవర్తి, ప్రహ్లాదుణ్ణి చూసి హిరణ్యకశిపుడు ఇలాగే అనుకున్నారు. ఏ రోజుకైనా నిజం బయటపడక తప్పదు.
అయితే చెప్పరా, నీ తండ్రి అలాంటి వాడో నీ తల్లితో చెప్పరా. నీ తండ్రి ఒక రాక్షసుడని, పద్మాకర్ని చంపించింది నీ తండ్రినని వెళ్ళి చెప్పరా.
అప్పుడు ఆవిడ గుండె ఆగిచ్చేస్తుంది.
మా నేరాలన్నీ స్వయంగా పరిశోధించి మమ్మల్ని ఉరికమ్మ ఎక్కించు.
అప్పుడు ఆవిడ విధ్వారాలవుతుంది.
నువ్వు మమ్మల్ని ఏం చేయాలని ప్రయత్నించినా నేను నీ తల్లిని వదిలేస్తాను. భర్త పోవడం వేరు, భర్త వదిలేయటం వేరు. ఇన్నాళ్ల తర్వాత కొత్తగా నీ తల్లి నుదుట చేరిన కుంకుమను నువ్వే చెరిపేస్తావా?
ఏ శాస్త్రాల్లోనూ ఏ పురాణాల్లోనూ ఏ కొడుకు తన తల్లికువని బహుమతి నువ్విస్తావా?
స్వామీజీ, నీలాంటి అజ్ఞానులకు అర్థమయ్యే స్థితిలో ఏ పురాణాలు ఏ మహానుభావులు రాయలేదు. నేను చెప్పేది కూడా విను. నేను నీ నాలుగు స్తంభాలు బద్దలు కొడతాను. నా తండ్రిని నీ భవంతి నుంచి కిందకు దింపి ఒక సామాన్యుడిగా, ఒక గౌరవనీయమైన పౌరుడిగా నా తల్లి ముందు నిలబెడతాను. ఏ శాస్త్రాల్లోనూ ఏ పురాణాల్లోనూ ఏ కొడుకు తన తల్లికివ్వని బహుమతి నేనిస్తాను.